Hello వినిపిస్తుందా?
మాట్లాడుతున్నా. హలో, అవునా, వినిపిస్తుందా అన్న?
ఇగో నేను మార్నింగ్ న్యూస్లో ఉన్నా, లైవ్లో ఉన్నా.
హలో,
వినిపిస్తుందా?
వినిపిస్తుందన్న.
నేను లైవ్లో ఉన్నా, మార్నింగ్ న్యూస్లో ఉన్నా.
ఓకే,
అది ఏమో జరిగిందన్నావు కదా, ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తావా?
చెప్తా నేను.
చెప్పు, ఏం జరిగింది? మీ కాలేజీ ఎక్కడా? నువ్వు ఏం చదువుతున్నావు?
మాది మేడ్చల్ అన్న, మేడ్చల్ కిష్టాపూర్ malla reddy college.
Medchal Kichapur, okay. Vemula Malla Reddy college.
ఇక్కడ
ఏం జరిగింది చెప్పు.
అన్న ఇది మాది మొత్తము అసలు కాలేజ్ ఫీజు ఒక ముప్పై ఐదు వేలు అన్న. అది కాకుండా అధికంగా అధికంగా ఇంకా ముప్పై ఐదు వేలు తీసుకుంటారు.
కాలేజ్ ఫీజు ముప్పై ఐదు వేలు. అధికంగా ముప్పై ఐదు వేలు దేనికని తీసుకుంటుండ్రు? అంటే ఏమని చెప్పి అడిగిండ్రు మిమ్మల్ని?
అది దానికి ఫీజు దీనికి ఫీజు అని అని చెప్పేసి ఒక నాలుగైదు తీసుకొని ముప్పై ఐదు వేలు ఎక్స్ట్రా తీసుకుంటారు. అది కడితేనే ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటా అంటారు. మే టూకి లాస్ట్ డేట్ ఉంది.
మే రెండుకు ఇప్పుడు మీకు లాస్ట్ డేట్ ఉంది, ఇప్పుడు వచ్చే నెల ఎగ్జామ్కి, ఎగ్జామ్ ఫీజు చెల్లించడానికి. కానీ మీరు ముప్పై ఐదు వేలు ఎక్స్ట్రా కడితేనే ఈ ఎగ్జామ్ ఫీజు తీసుకుంటా అంటుర్రు.
ఇప్పుడు ఆ revanth అవును,
ఓకే, మీరు ఏం మళ్ళా అడగలేదా వాళ్ళని, కాలేజ్ మేనేజ్మెంట్ను, ఇట్లా ఎందుకు అవుతుంది, మీరు అంత చెప్పలేదు కదా అని?
అడుగు అడిగితే మమ్మల్ని అది చేస్తా ఇది చేస్తా అంటారు, అది ఫెయిల్ చేస్తా అంటారు.
ఫెయిల్ చేస్తా అంటారు, అట్లే మిమ్మల్ని భయపట్టిస్తున్నారు. ఆహా, ఏమన్నా ఎవరికైనా కంప్లైంట్ చేసే ప్రయత్నం చేసిరా? మీ పేరెంట్స్కి ఏమన్నా ఇంటిమేషన్ ఇచ్చిరా?
మేము అన్నీ ఎవరికి చెప్పినా అని ఎవరు నమ్ముతారు. కనీసం రిసిప్ట్లు ఇచ్చినా కానీ మేము ఏదో చేసుకుంటాం. రిసిప్ట్లు కూడా ఇస్తలేరు, క్యాష్ తీసుకుంటారు, ఆన్లైన్ కూడా తీసుకుంటలేరు.
ఓకే, ఆహా, పేమెంటు ఆన్లైన్ చేయకుండా క్యాష్ మాత్రమే తీసుకుంటారు మీ దగ్గర నుండి.
అవును,
ఇప్పుడు ఎవరైనా ఇచ్చిన వాళ్ళు ఉన్నారా విద్యార్థులు? వాళ్ళకు ఈ ముప్పై ఐదు వేలు అదనంగా అడిగారు కదా.
ఎవరి దగ్గర ఇప్పుడు ఇంత సడన్గా అంటే ఎవరి దగ్గర ఉంటాయి అన్న?
అవును, క్యాష్లో మాత్రమే ఇవ్వాలని చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు నువ్వేం చదువుతున్నావు?
బీటెక్ ఫైనల్ ఇయర్ అన్న.
బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నావు. మరి ఎట్లా మరి ఈ సమస్య ఇట్లా ఉంటే మరి జనాలకు కూడా తెలవాలి కదా. వస్తావా మార్నింగ్ న్యూస్లో చెప్తావా మరి నీ సమస్య ఏంది, కాలేజ్ చేస్తున్న తప్పులేంది అనేది?
సరే అన్న, మేము మాట్లాడతాం అన్న. జేఎన్టీ కంప్లైంట్ చేసినాం మేమైతే.
ఇవాళ కంప్లైంట్ చేసిరా మీరు?
అవును, వాళ్ళు ఏమైనా రెస్పాండ్ అయితేనేమో ఓకే, లేదంటే ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
ఓకే ఓకే, సరే సరే అభిలాష్, నాకు తర్వాత కాల్ చేయి, అది ఏమైంది మరి ఏం సంగతి, జేఎన్టీ వాళ్ళు ఏమైనా స్పందించరా లేదా అనేది నాకు చెప్పు.
ఓకే ఓకే.
Okay Abhilash, right. ఇగో గిట్లా ఉంటుంది. వీళ్ళు వేముల malla reddy college విద్యార్థి అభిలాష్ గౌడ్ అనే బీటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ గిట్లా వ్యవహరిస్తున్నారు. Exam date last date May రెండు తారీఖు ఉందట. ఆ డేటుకు వీళ్ళు ఎగ్జామ్ ఫీజు చెల్లించాలి కదా, ఇంకా ముప్పై ఐదు వేలు ఎక్స్ట్రా అడుగుతున్నారట. ఒక మామూలు మధ్యతరగతి వ్యక్తి ముప్పై ఐదు వేలు ఎక్స్ట్రా అడిగితే ఏడికలు తెచ్చిస్తారా? వేముల malla reddy college అట. మరి కథ ఏంది చూద్దామా.
Vemula Malla Reddy engineering college. Vemula Malla Reddy ఉంటే దీన్ని ఇప్పుడు malla reddy అని చేసిరట. ఇది ఇలా కథ, ఈ కాలేజీ ఇది అనే ఫోటో కూడా నాకు వాట్సాప్లో పంపించినట్టు మనోళ్ళు. ఈయననే ఆ కాలేజు చైర్మన్ ఈయన. రాత్రి పంపించారు వీళ్ళు, నాకు చెప్పిండ్రు. రాత్రి ఫోన్ చేసి ఇప్పుడు న్యూస్లో ఉన్నా అంటే నార్మల్గా మాట్లాడుతుండు తప్ప పిల్లగాడికి ఏడుపు ఒక్కటే తక్కువ, ఇంట్లో చెప్పుకోలేని పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు బాగుండవు కదా, చెప్తే తల్లిదండ్రులు గుండె పలుకుతారు కదా, నా కొడుకు ప్రయోజకుడు అవుతాడు, ఇంకొక ఇయర్ రాసి ఎగ్జామ్ రాస్తే పాస్ అయిపోతాడు, బాగుపడతాడు అనుకుంటే ఇటువంటి దొంగలు కొందరు పిల్లల రక్తాన్ని తాగుతున్నారు. చదువును అమ్ముకోవడమే సౌట పనిరా అంటే అమ్ముకునే దానిపైన మళ్ళీ అదనంగా చెల్లించాలని చెప్పేసి ఇగో ఇట్లా ఏం సాధిస్తావాయా, ఏం సాధిస్తావు చెప్పు? పిల్లల చదువుల పైన రక్తం తాగుతున్నారు వీళ్ళు. ఏడికెళ్ళి తెచ్చి కడతాడు? ఒక బీటెక్ చదివే ఒక విద్యార్థి ముప్పై ఐదు వేలు అదనంగా కట్టమంటే వాళ్ళు కట్టే ముప్పై ఐదు వేలు కాక మళ్ళొక ముప్పై ఐదు వేలు అట. ఏడికెళ్ళి తెచ్చి కడతాడు? ఉంటే ఆ అబ్బాయి దగ్గర కూలి పని చేసుకుంటారు, ప్రైవేట్ జాబ్ చేసుకుంటారు, నెలకు పదిహేను వేలకు ఇరవై వేలకు పొద్దున పోయి సాయంత్రం వచ్చి బయట గొడ్డు సాకిరి చేసుకుంటోళ్ళు ఉన్న పలంగా పది రోజులలో ముప్పై ఐదు వేలు కట్టమంటే ఏడికెళ్ళి కడతారు? వీళ్ళ అవసరాల కోసం, వీళ్ళ బిజినెస్ల కోసం, వీళ్ళ వ్యాపారాల కోసం, ఆర్థికంగా వీళ్ళు లాభపడడం కోసం ఇటువంటి వేముల malla reddy వాళ్ళ లాంటి వాళ్ళను కూడా తరిమి కొట్టాలే. ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోదు ఇటువంటి వాళ్ళపైన? ఎందుకంటే వీళ్ళు ఫండింగ్ రిలీజ్ చేస్తారు కనుక వాళ్ళకు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళ పార్టీలకు ఎలక్షన్ల టైంలో పిల్లలపైన గిట్ల వ్యవహరిస్తారా? నీకు కొడుకు ఉండడానే? నీ కొడుకు చదువుకుంటే నీ కొడుకు కాలేజీకి పోతే గిట్లనే అడిగితే గిట్లనే చేస్తారా? తండ్రి వయసు ఉన్నావు, నీకు కూడా ఆ పిల్లగానంత కొడుకు ఉండి ఉంటాడు. గిట్ల వ్యవహరిస్తారు సమాజంలో వ్యవస్థల. ఇటువంటి విషయాలు మాత్రం ఏ పార్టీకి, ఏ రాజకీయ నాయకుడికి, ప్రభుత్వాలకు ఎక్కువ గిట్ల చేస్తారా? చదువు చెప్పే పిల్లలకు చదువు చెప్పకుండా తీసుకునే ఫీజుల పైన అదనంగా గిట్ల ముప్పై వేలు కట్టమని, ఆ ఫీజు కడితేనే ఇప్పుడు మీకు ఎగ్జామ్ డే ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటామట. ఎంత ప్రెషర్ ఉంటుంది, ఇంట్లో నుంచి ప్రెషరు, సొసైటీ నుంచి ప్రెషరు, ఫెయిల్ అయిపోతే ఫ్రెండ్స్ ఏమనుకుంటారు అన్న బాధ, రేపు నేను కన్న కల నెరవేర్చుకుంటున్నా లేదా, నేను ఐపీఎస్ అవుతున్నా లేదా, నేను ఇంజనీర్ అవుతున్నా లేదా, నేను సాఫ్ట్వేర్ జాబ్ కొడుతున్నా లేదా, ప్లేస్మెంట్స్లో నేను ఇంటర్వ్యూ కంప్లీట్ చేయగలుగుతున్నా లేదా అన్న ఒక టెన్షన్లో వీళ్ళుంటే, తీరా ఎగ్జామ్స్ టైంలో ఇంకో పది రోజుల ఎగ్జామ్ ఫీ ఉన్నాగా ముప్పై ఐదు వేలు కట్టమంటే ఒక ఇరవై ఏళ్ళు కూడా లేనికి ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు ఉన్న ఒక యువకుడికి ఎంత ప్రెషర్ ఉంటుంది, తీసుకోగలుగుతాడా? వీళ్ళందరినీ తన్నాలే. revanth reddy గారు అంటా ఉంటారు కదా ప్రతిసారి మీటింగ్లలో, కేసీఆర్ను బండి సంజయ్ని బట్టలు ఇప్పించి ఉరికిచ్చి కొడతాం, రాళ్లతో కొడతాం, బొంద పెడతాం అంటే, మీరు నిజంగా ముఖ్యమంత్రి అయితే, మీకు నిజంగా తెలంగాణ పట్ల, తెలంగాణ యువత పట్ల, తెలంగాణ విద్యార్థుల పట్ల ప్రేమ ఉంటే, ఈ రాష్ట్రానికి మీరు నిజంగా పెద్ద అని మీరు భావిస్తే, పిల్లల రక్తం తాగే ఫీజుల రూపకంగా, కాలేజీల రూపంలో చదువు పేరుతోటి పిల్లల రక్తం పీల్చుకునే ఇటువంటి రాక్షసులను రాయర్లతో ఉరికిచ్చి కొట్టండి. ఇటువంటి వాళ్ళను పేరుకు రాజకీయ నాయకులు, పేరుకు ప్రభుత్వాలు నడిపిస్తూ ఉంటారు.